తాళ్ళరేవు మండలంలో పాఠశాలల విద్యా కమిటీల ఎన్నికలు జరిగాయి. మండలంలో పెదవలసల పాఠశాల మినహా మిగతా అన్ని పాఠశాలల్లో కమిటీల ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని మండల విద్యాశాఖ అధికారిని మంగాయమ్మ తెలిపారు. మండల కేంద్రం తాళ్ళరేవు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎన్నిక కొంతసేపు నిలిపివేశారు. ప్రధానోపాధ్యాయులు ఆశాలత, ఉపాధ్యాయులు వాకపల్లి అప్పారావు, కిషోర్ల చొరవతో ప్రశాంతంగా ముగిశాయి. ఎన్నికైన చైర్మన్లను, ఇతర సభ్యులను స్థానిక నాయకులు వాడ్రేవు వీరబాబు, టేకుమూడి లక్ష్మణరావు, వాసంశెట్టి శ్రీనివాస్, వాతాడి శ్రీనివాస్, మేడిశెట్టి సత్యనారాయణ, గంజా సూరిబాబు, రోళ్ల చక్రవర్తి, వాకపల్లి చిరంజీవి, టేకుమూడి ఈశ్వరరావులు అభినందించారు.
ఉండాలని దానిలో ఎంవిఎస్ఏఎన్ రాజు గారు, ఎన్ వెంకటేశ్వరరావు గారు, అలాగే వి వసంతరాయుడు గారు.
వసంతరాయుడు ఉంటాడు చూడు, పొట్టుగా టోపీ. వసంతరాయుడు అంటే ఎవరమ్మా?
నమస్కారాలు సార్. అయితే మన స్కూల్ బాగోగుల కోసం అనేసి మనం ఈ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. స్కూల్ మీ అందరి ఆధ్వర్యంలో కూడా ఇంకా ముందుకు వెళ్ళాలండి. ఇంకా స్కూల్కున్న నీడ్స్ కానీ ఏమైనా సరే మీకు చెప్తాను. మీరు కూడా చేతనైనంత వరకు మీ సహాయం అందించాలి. ముఖ్యంగా పిల్లలు చాలామంది బడి ఆగిపోతున్నారండి, కొన్ని రోజుల నుంచి బడి ఆగిపోవడం, అలాంటి సమస్యలన్నీ మనం మాట్లాడుకుందాం. నెలకి 2 సార్లు అయినా మనం సమావేశం అవ్వాలండి. అయినప్పుడు మన స్కూల్ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ రోజు ఎన్నిక పూర్తయిందండి. దీంట్లో చైర్మన్, వైస్ చైర్మన్, అలాగే సభ్యులు అందరూ అయ్యారు. అలాగే కోఆపరేటెడ్ మెంబర్స్ కూడా వచ్చారు కదా సార్. అయితే మన అందరం కలిసి ఒకసారి ఒక ఫోటో తీసుకుందాం సార్. తీసుకున్న తర్వాత మేము ఈ బుక్లో సంతకాలు పెట్టించుకుంటామండి. ఇదంతా అయినట్టు ఎలక్షన్ మేము పైకి రిపోర్ట్ ఒకటి పంపించాలి సార్. అయితే అందరూ కూడా మాకు ఈ ఎలక్షన్ సహకరించి మీ అందరికీ ధన్యవాదాలండి. మొత్తం అందరం కలిసి ఒక ఫోటో తీసి ఆ ఫోటో పైకి పంపాలి. ఈ బుక్లో సంతకాలు తీసుకుందాం సార్. వీలైతే మీ సజెషన్స్ అన్నీ నేను తీసుకుంటాను. ఏదైనా మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినా చేస్తాను సార్. మన అందరం చేసేదంతా స్కూల్ బాగు కోసమే కాబట్టి ఎప్పుడు కూడా నేను సహకరిస్తాను. మీరు కూడా నాకు అలాగే సహకారం అందించి వెంటనే ఏ లోటుపాట్లు ఉన్నా సరే చెప్పాలి. ఇప్పుడు మీటింగ్స్ అంటారు సార్, కేవలం మీటింగ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? నేను కబుర్లు
ఎక్కడికి ఎందుకు వచ్చేసారు ఈ లోకం మీరు? మేము ఇక్కడ గందరగోళంగా ఉన్నాం.
క్యాప్ తీసండి చైర్మన్ గారు, క్యాప్ తీసండి.
సార్ ఇంకా కావాలి. మీ అందరి సలహాలు ఇంకోటి కావాలి సార్.